చేయి తడిపితే చాలు జిల్లా కలెక్టర్ కళ్ళు కూడా కప్పేసే ధైర్యం ఆమెది. వైసీపీ ప్రభుత్వంలో ఎంతో ఇష్టంగా పోస్టింగ్ పొందిన గాజువాక తహసీల్దార్ శ్రీవల్లి ఇప్పటి కూటమి ప్రభుత్వానికి కూడా బంధువైపోయింది. జిల్లాలో అందరూ తహసీల్దార్లకు బదిలీ అయినా సిసిఎల్ఏ నుంచి వచ్చిన ఈమెను మాత్రం ఎవ్వరూ కదపలేకపోయారు. గాజువాక భూదందాలకు, కోట్ల విలువైన ప్రభుత్వ భూముల అన్యాక్రాంతానికి ముఖ్య కారకురాలనే ఆరోపణలున్న శ్రీవల్లి ఇప్పుడు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ కళ్లుగప్పి వ్యవహారాల్ని నడిపే స్థాయికి ఎదిగిపోయారు. తాజాగా జీవీఎంసీ పరిధిలోని 65వ వార్డులో భానోజీ తోట సమీపంలోని కాకతీయ ఐటీఐ రోడ్లోని సర్వే నెంబరు 86లో దాదాపు 2 కోట్ల రూపాయల విలువైన 350.50 గజాల కొండ పోరంబోకు స్థలంలో పాలరౌతు వెంకటరమణ అనే వ్యక్తి ఈ స్థలంలో బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారని జిల్లా కలెక్టర్కు ఒక సామాజిక కార్యకర్త ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేయాల్సిందిగా గాజువాక తహసీల్దార్ శ్రీవల్లిని కలెక్టర్ ఆదేశించారు. నిజానికి ఈ స్థలంలో బహుళ అంతస్తుల నిర్మాణం పెద్ద ఎత్తున జరుగుతోంది. కానీ సదరు తహసీల్దార్ శ్రీవల్లి మాత్రం గతేడాది డిసెంబర్ 31న పంపిన సమాధానం చూస్తే ఆమె ఎంతటి ప్రతిభావంతురాలో అర్థం చేసుకోవచ్చు. ఈ కార్యాలయపు జాబితాలో ఈ స్థలం 22/A కొండపోరంబోకు భూమిగా ఉంది. సదరు భూమిపై చూడగా కాలమ్స్ వేసేందుకు గోతులు తీయగా సదరు గొయ్యల్ని మూయించడమైంది అని శ్రీవల్లి నివేదిక ఇచ్చారు. అంటే కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని కాజేసి బహుళ అంతస్తులు కట్టేవారి పంచన శ్రీవల్లి చేరిపోయారన్నమాట. జిల్లా కలెక్టర్కు తప్పుడు నివేదిక ఇచ్చేసి ఫిర్యాదును క్లోజ్ చేసి శ్రీవల్లి తన ప్రతిభా పాటవాల్ని రుజువు చేసుకున్నారు. మరి ఈ వ్యవహారంపై జిల్లా కలెక్టర్ ఎలా స్పందిస్తారో చూడాల్సిందే.